Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ నా శుభములండి. ఈరోజు బైబిల్ స్టడీలో మనం ధ్యానం చేయబోతుంది 39వ కీర్తన. దాని ద్వారా మనం వాక్యాన్ని నేర్చుకుందాం. నా నాలుకతో పాపము చేయకుండానట్లు నా మార్గములను జాగ్రత్తగా చూచుకొందును. భక్తిహీనులు నా ఎదుటనున్నప్పుడు నా నోటికి చిక్కము ఉంచుకొందు ననుకుంటిని. నేను ఏమి మాట్లాడక మౌని అయితిని. క్షేమమును గూర్చైనను పలకక నేను మౌనంగా నుంటిని. అయినను నా విచారము అధికమాయెను, నా గుండె నాలో మండుచుండెను. నేను ధ్యానించుచుండగా మంట పుట్టెను. అప్పుడు నేను ఈ మాట నోరార పలికి తిని, యెహోవా, నా అంతము ఎట్లున్నది? నా దినముల ప్రయాణము ఎంతైనది నాకు తెలుపుము. నా ఆయువు ఎంత అల్పమైనదో నేను తెలుసుకొనగోరుచున్నాను. నా దినములు పరిమాణము నీవు బెత్తుడంతగా చేసియున్నావు. నీ సన్నిధిని నా ఆయుష్యులము లేనట్లయి ఉన్నది. ఎంత స్థిరుడనైనను ప్రతివాడును కేవలము వట్టి ఊపిరి వలె ఉన్నాడు. మనుషులు వట్టి నీడ వంటి వారై తిరుగులాడుదురు. వారు తొందరపడుట గాలికే కదా. వారు ధనము కూర్చుకొందురు గాని అది ఎవరికి చేజిక్కునో వారికి తెలియదు. ప్రభువా, నేను దేని కొరకు కనిపెట్టుకొందును? నిన్నే నేను నమ్ముకొని ఉన్నాను. నా అతిక్రమములన్నిటి నుండి నన్ను విడిపింపుము. నీచులకు నన్ను నిందాస్పదముగా చెయ్యకుము. దాన్ని చేసినది నీవే గనుక నోరు తెరవక నేను మౌనినైతిని. నీవు పంపిన తెగులు నా మీద నుండి తొలగింపుము. నీ చేతి దెబ్బ వలన నేను క్షీణించుచున్నాను. దోషములను బట్టి నీవు మనుషులను గద్దింపులతో శిక్షించినప్పుడు చిమ్మట కొట్టిన వస్త్రము వలె నీవు వారి అందము చెడగొట్టెదవు.
నరులందరూ వట్టి ఊపిరి వంటివారు. యెహోవా, నా ప్రార్థన ఆలకింపుము, నా మొరకు చెవియొగ్గుము. నా కన్నీళ్లు చూసి మౌనంగా నుండకము. నీ దృష్టికి నేను అతిథి వంటివాడను. నా పితరులందరి వలె నేను పరవాసినై ఉన్నాను. నేను వెళ్ళిపోయి పోకమునుపు నేను తెప్ప తిరిలినట్లు నన్ను కోపముతో చూడకము. ఇప్పుడు మనం ఈ అధ్యాయం మొత్తము కూడా మనం చదువుకున్నాం కదా. ఆ మాటల యొక్క వివరణ, దాని భావము ఏమిటో మనం ఇప్పుడు నేర్చుకుందాం. నాలుకతో పాపము చేయకుండా నా మార్గములను నేను జాగ్రత్తగా చూసుకుందును. భక్తిహీనుల ఎదుటనున్నప్పుడు నా నోటికి చిక్కముంచుకొందుననుకొంటిని. అంటే దావీదు అంటున్నాడు, మనం నలుగురిలో ఉన్నప్పుడు నా నాలుకతో నేను పాపము చేయకుండా నా యొక్క నాలుకను నేను మౌనినై ఉంటానయ్యా. చెడైనను మంచైనను కూడా నేను పలకకోకుండా నేను మౌనంగా ఉంటానంటే విస్తారమైన మాటల్లో దోషముండక మానదు అని దేవుడు చెప్పినట్లు నాలుకతోటి సమస్త పాపములు కలుగును. కాబట్టి ఇక్కడ దావీదు తన నాలుకతో పాపము చేయకుండానట్లు తనంట చిక్కమేసుకుంటున్నాడంట. ఇదివరకు ఈ చిక్కము జంతువుల మూతులకు తగిలించబడి ఉండుట మనం చూస్తూ ఉంటాం. అవి నేల దున్నేటప్పుడు అవి అటు ఇటు పరిగెత్తి ఏవి పడితే అవి తినకోకుండా వాటి యొక్క మూతికి చిక్కములు తగిలించి నేలను దున్నేవారు. అటువంటి చిక్కమును నేను వేసుకొని ఉన్నానయ్యా అని ఇక్కడ దావీదు పలుకుతూ ఉన్నాడు. అంతేకాకుండా నా గుండె నాలో మండుచుండెను, నేను ధ్యానించుచుండగా మంట పుట్టెను. అప్పుడు నేను నా ఈ మాట నోరారా పలికి తిని, యెహోవా, నా అంతం ఎట్లున్నది, నా దినములు ప్రమాణము ఎంతైనది నాకు తెలుపుము. నా ఆయువు ఎంత అల్పమైనదో నేను తెలుసుకున్నట్లు కోరుచున్నానయ్యా. నా ఆయుష్ అయితే బెత్తుడే కదా, నువ్వు నా దినములన్నీ కూడా చేసి ఉన్నావు అయ్యా. నీ సన్నిధిలో నా మంట, నా హృదయము మండుచూ ఉన్నది, నేను దాన్ని ధ్యానిస్తూ ఉన్నానయ్యా. అంటే వాక్యమును మనం కూడా ధ్యానించినప్పుడు మనము కూడా మన హృదయంలో మంట పుట్టాలన్నమాట, తృష్ణ కలగాలి, దేవుని కొరకు ఆకలి దప్పికలు మనలో కలిగి ఉండాలన్నమాట. అంతేకాకుండా నా యొక్క ఆయుష్ అయితే బెత్తుడంతే నువ్వు చేసి ఉన్నావయ్యా అంటున్నాడు.
మనుషులు ఒట్టి నీడ వంటి వారు తిరుగులాడుదురు, తొందరపడుట గాలికే కదా, వారు ధనము కూర్చుకొందురు, ఎవరికి చిక్కునో వారికి తెలియ. ఇప్పుడు అనేకమైన ధనాలు సమకూరుస్తున్నారు, అది ఎవరి వశం అవుతున్నాయో కూడా వారు వెళ్ళిపోయిన తర్వాత వారికి తెలియదు కదా. అదే అంటున్నాడు, నా అతిక్రమములన్నిటి నుండి నన్ను విడిపింపుము, నీచుల కన్నా నిందాస్పదలు చేయకము. దానిని నీవే కదా. వారు ఇతరులు నన్ను నిందిస్తున్నారంటే, వారు నన్ను నిందాస్పదలుగా అంటే వారు నన్ను నా మీద చెడ్డ మాటలు మాట్లాడుతున్నారంటే వారికి అనుమతి ఇచ్చింది నీవే కదా ప్రభువా అని మాట్లాడుతూ ఉన్నట్టు ఇక్కడ మనం చూస్తున్నాం. వారి అందమంట చెమట కొట్టిన వస్త్రము. ఒక వస్త్రము తడిగా నాని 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 అది ఏ విధముగా చీకిపోయిద్దో, అది ముక్కలైపోయిద్దో, ఆ విధముగానే మన యొక్క అందమును కూడా దేవుడు చెదరగొట్టునంట. అందుకే ఆ పై రూపము చూసి మనం ఎన్నడూ కూడా అతిశయపడకూడదు. సత్క్రియలతో మనల్ని మనం అలంకరించుకోవాలి. అదే మనకి వాక్యము నేర్పుతూ ఉందన్నమాట. అంతేకాకుండా దావీదు అంటున్నాడు, నా ప్రార్థన ఆలకింపు అయ్యా, నా మొర చెవి యొగ్గయ్యా. ఇప్పుడు మనం కూడా ఆ విధంగానే ప్రార్థిస్తాం కదా, అయ్యా నువ్వు త్వరగా నా ప్రార్థనలకు జవాబు ఇవ్వయ్యా, నా ప్రార్థన ఆలకిచ్చయ్యా, నా కన్నీళ్ళు చూడయ్యా, నువ్వు మౌనంగా ఉండొద్దయ్యా అని మనం కూడా ప్రార్థిస్తాం కదా. ఆ విధంగానే ఇక్కడ దావీదు కూడా ప్రార్థిస్తూ ఉన్నాడు. అంతేకాకుండా మా పితరులు ఈ దేశమునకు నాయన ఒక పరవాసి అంటే ఒక యాత్రికులు, ఒక ప్రయాణికులై ఉన్నారు, నేను కూడా అట్టివారిని అయి ఉన్నానయ్యా. అంటే ఈ దేహములో మనం ఎన్ని రోజులు ఈ భూమి మీద దేవుడు ఉంచుతాడో మనకైతే తెలియదు. మనం ఈ రోజున సజీవంగా ఉన్నామంటే కేవలం ఆయన కృప ద్వారానే. ఈరోజు మనకిచ్చి ఉన్నాడంటే కేవలం ఆయన కృప ద్వారానే. ఎన్ని రోజులు మనం ఈ యాత్ర ముగిస్తామో, మరలా మనము ఏ దేవుడైతే నిర్మాణకుడు శిల్పుడై అయి ఉన్నాడో ఆ పట్టణమునకు మనం వెళ్ళిపోతామో. అదేవిధంగా దావీదు కూడా ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు, అయ్యా నేను ఇక్కడ ఒక పరవాసినై ఉన్నానయ్యా అని తెలియచేస్తున్నట్లు మనం చూస్తూ ఉన్నాం. దీని యొక్క భావాలు మనం అందరం కూడా గ్రహించి మన ఆయుష్ను బట్టి మనం అతిశయించకుండా దేవుడికి నమ్మకస్తులుగా, యథార్థవంతులుగా, ఆయనకి ఇష్టకరంగా మనం ఈ భూమి మీద జీవించి ఆయన కృపను అనుక్షణము కూడా మనం వేడుకుంటూ ఆయన సన్నిధిలో మనం జీవిద్దాము. అర్థమైందా పిల్లలు? God bless you, all of you. God bless you.